ఆడపిల్లకి జస్టిస్ చేయడం మానేసి 10 లక్షలు డబ్బులు ఇస్తానంటారేంటి? డబ్బులు ఇస్తే సమస్య తీరిపోయినట్టేనా? తీరిపోదు కదా. 10 లక్షలు ఇస్తే ఎవడు పోయినట్టు? ఆ ఇంట్లో కూడా ఆడపిల్ల పోయినట్టే. ఇప్పుడు ఇది జరిగింది, రేపు తర్వాత వేరే జరుగుతుంది, అప్పుడు ఏం చేస్తారు? ఇంతకుముందు 5 మంత్స్ బేబీని ముసలాయన చేశాడు, ఆడిని ఏం చేశారు? ఏం చేయలేదు. 10 లక్షలు డబ్బులు ఇస్తే తీరిపోయినట్టేనా కేసు?
అంటే ఇండియాలో ఒక అమ్మాయికి కట్టే వాల్యూ 10 lakhs. ఇంకా అమ్మాయిలు ఎందుకు? అమ్మాయిలందరినీ చంపేసుకోవాలి, అబ్బాయిలు ఒకళ్ళనే కనాలి. అంటే 10 lakhs ఇస్తామంటే ప్రతి రేపు చేసేసి ఇంక వదిలేస్తారనమాట, అంతే. అంటే మీరు రేపులు చేసేసి వదిలేస్తే వాడిని వదిలేస్తారు, 10 lakhs ఇచ్చేస్తారు, ఇంక వదిలేయాలండి. అంతేకాని వాడిని శిక్షించాలి, వాళ్ళు వదిలేయాలి, అంతే కదా. ఇంక ఇండియాలో ఇంకెందుకు అమ్మాయిలు? మేము కాలేజ్కి వెళ్ళి చదువుకోవాలన్నా భయం వేస్తుంది, ఎక్కడికైనా వెళ్ళాలన్నా భయం వేస్తుంది, ఇంట్లో ఉండాలన్నా భయం వేస్తుంది. ఇంక మేము ఎక్కడికి వెళ్ళాలి? ఇంట్లో మేము దాక్కోవాలా? 10 lakhs ఇస్తారంటే 10 lakhs ఇస్తే ఇంక సరిపోతుంది. అంటే ప్రతి అమ్మాయికి రేప్ చేసేసి 10 lakhs ఇస్తే ఇంక సరిపోతుంది. అంటే ప్రతి అమ్మాయి రేప్ చేయించుకోవాలన్నమాట.
సొల్యూషన్ చెప్పండి.
అసలు ఆ అమ్మాయిని ఎంతలా అయితే నరకం చూపించి చంపాడో అదే నరకం చూపించి వాడిని నడి రోడ్డు మీద ఉరి తీసేయాలి.
ఒక అమ్మాయిగా నేను చెప్పకూడదు,
ఉరి తీసినా తక్కువ, నడి రోడ్డు మీద నరికేయాలి వాడిని. అసలు గాంధీ గారు అర్ధరాత్రి 12ంటికి అమ్మాయి రోడ్డు మీద నడిస్తే ఇండిపెండెన్స్ వచ్చినట్టు అని చెప్పారు.
ఒక అమ్మాయిగా నేను చెప్పకూడదు, కానీ వాడికి అక్కడ కోసేసి నరకం అంటే ఏంటో చూపించాలి.
వీడు పట్టపగలే అమ్మాయికి రోడ్డు మీద ఫ్రీడమ్ లేకుండా పోతుంది.
వాడికి అక్కడ కోసేస్తాను కానీ నరకం చూపించకూడదు.
అలాంటప్పుడు ఇండిపెండెన్స్ ఎందుకు జరిపించారు?
అన్సేఫ్
ఉమెన్స్ కన్నా ఇప్పుడు, I mean men's కన్నా ఉమెన్స్ జాబ్స్ కానీ దేనికైనా డిపెండ్ అయ్యేది మెన్స్ కూడా ఉమెన్స్ మీద. ఎనీ ఎడ్యుకేషన్లో కూడా ఉమెన్స్ ఉన్నారు, జాబ్స్ కానీ దేనికైనా.
మన ఇండియాలో అన్సేఫ్ ఉమెన్స్ ఏంటంటే మన ఇండియా ఫస్ట్ ప్లేస్ ఉంది. ఎందువల్ల ఉంది? మన ఇండియా అశ్రద్ధ చేయడం వల్లే బాయ్స్ మీద.
ఆడపిల్లకి ఆడపిల్లే రక్షణ ఇవ్వాలి. మొగోడు ఇంత ఇప్పుడు ర్యాలీకి వెళ్ళాము, ఏ మొగోడైనా వచ్చాడా?
అసలు అదర్ కంట్రీస్ లో అలాంటివి జరిగితే అసలు వెంటనే కేసు తీసుకుంటారు. కానీ మన ఇండియాలో జరుగుతుంది అసలు ఎలాంటి కేసు లేకుండా ఎప్పుడూ జరిగింది 8th జరుగుతుంది ఇప్పుడు వరకు.
మొగోడైనా వచ్చాడా?
ఈ రోజు 2022 ఇప్పుడు దాకా వాళ్ళు ఉంచారా అంటే
అంత నిర్లక్ష్యం.
కోల్కతా చెప్పండి.
ఇక మీద న్యాయం జరుగుతుందన్న నమ్మకం కూడా పోతుందండి.
వాడికి సపోర్ట్ చేస్తున్నట్టు కదా.
స్టూడెంట్స్ అండి, ఇంట్లో కూడా బయటకు పంపించాలంటే భయపడుతున్నారు ఇలాంటివి జరుగుతుంటే. న్యాయం ఇప్పుడు జరగకపోతే ఇంకెప్పుడు జరుగుతుంది? మేము ఎన్ని రోజులని వెయిట్ చేయాలి? మేమన్నా సరే వెంటనే చేస్తే ఇంకొకడు భయపడతాడు ఇలా చేయడానికి. రోడ్డు మీద కాల్చి పడేయాలి, అప్పుడు ఇంకొకరు రాడు, భయపడతాడు చూసి.
ఏమైనా అంటే ఎక్స్పోజ్ చేస్తుంది అంటున్నారు.
అలా అని వెంటనే చంపకూడదు.
6 నెలల అమ్మాయి ఏం ఎక్స్పోజ్ చేస్తుంది? 6 నెలల పిల్ల ఏం ఎక్స్పోజ్ చేస్తుంది?
అంటే
ఆ ముసలోడికి ఏమనిపించిందో మరి 5 మంత్స్ బేబీకి అలా చేశాడు.
70 ఏళ్ళ బామ్మ ఏం ఎక్స్పోజ్ చేస్తుంది? చూసేవాడి కళ్ళల్లో కామం ఉంటే అమ్మాయి ఏ బట్టలు వేసుకున్నా కూడా ఇలాగే జరుగుతుంది.
అంటే పాపం అమ్మాయికి తెలియదేమో 6 నెలల అమ్మాయికి చున్నీ వేసుకోవాలని కదా, అందుకే పాపం అలా చేశారేమో. అంటే 6 నెలల నుంచి అమ్మాయికి చున్నీ వేసుకోవడం నేర్పించాలేమో. పాపం అమ్మాయి చున్నీ వేసుకోండి.
వెంటనే కూడా ఆ అమ్మాయి అనుభవించిందో దానికి 100 రెట్లు ఎక్కువ నరకం అనుభవించి చంపాలి.
అసలు ఆడికి ఎప్పటికైనా ఊహ రావాలంటే.
ఆడికి ఆడికేసిన శిక్ష
అసలు ఆడదాని మీద చెయ్య వెయ్యాలంటే దడుచుకొని చచ్చిపోవాలి వాళ్ళు. అంత ఘోరంగా శిక్షలు ఉంటేనే మేము సమాజంలో బయటికి రాగలుగుతున్నాం.
లేదా సమాజం చేత కానిదంటే ఆడపిల్లలకి అప్పలకి ఎలా చెప్పాలో చెప్తారు.
లేదంటే ఇంట్లో వాళ్ళే ఆపేస్తారు.
నడి రోడ్డు మీద ఎలా చెప్పాలో అలా చెప్తారు.
మాకు వదిలేయండి, అందరినీ పట్టుకొని మేము చూసుకుంటాం.
ఈ ఒక్కరోజు కాదండి, జస్టిస్ అమ్మాయికి జస్టిస్ వచ్చే వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
మాకు వదిలేయండి.
ఈ ఒక్క రోజుతో తీరేది కాదు. ఈ రోజు వదిలేస్తే రేపు ఇంకో అమ్మాయి, అలా దేశం అంతా ఇలానే జరుగుతూ ఉంటుంది.
జరుగుతూనే ఉంటాయి, దేశం మొత్తం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.